Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న Sakhamuru Central Park లో అయితే ఉన్నాము. ఈ Sakhamuru Central Park లో దాదాపు 50 ఎకరాల్లో ఒక Lake అయితే నిర్మిస్తున్నారు. ఆ Lake అయితే ఇదే. ప్రెసెంట్ ఈ Lake లో ఉన్న వాటర్ ని డీవాటరింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ప్రెసెంట్ 2 ట్రాక్టర్లు అయితే ఇక్కడ ఉన్నాయి కదా, మొత్తం 10 ట్రాక్టర్లతో డీవాటరింగ్ పనులు అయితే మొదలెడుతున్నారు. ప్రస్తుతానికి 2 ట్రాక్టర్లు అయితే ఉన్నాయి, ఇంకో 4-5 ట్రాక్టర్లు అయితే వస్తున్నాయి. ఆ 7 ట్రాక్టర్లతో ఈ రోజు మొదలెడతారు. ఇంకా మిగతా 3 ట్రాక్టర్లు కూడా రప్పించి మొత్తం దాదాపు 10 ట్రాక్టర్లతో ఇక్కడ ఉన్న వాటర్ని అయితే డీవాటరింగ్ చేస్తారు. మొత్తం 50 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ Lake అయితే ఉంది. ఇదంతా మొత్తం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అనమాట. దీని గురించి నేను కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ Lake కి సంబంధించిన గూగుల్ అప్డేటెడ్ పిక్చర్, అలాగే ఈ Lake కి సంబంధించిన మాస్టర్ ప్లాను. ఇది మొత్తం సెంట్రల్ పార్క్ 300 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. ఇది దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి E8 road దగ్గర నుండి ఈ సెంట్రల్ పార్క్ అయితే స్టార్ట్ అయ్యి E9 road వరకు అయితే ఉండిద్ది. అలాగే N11 N12 road మధ్యలో అయితే ఈ మొత్తం 300 ఎకరాల సెంట్రల్ పార్క్ అయితే ఉండిద్ది. దీంట్లో భాగంగా 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ Lake ని అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ లేక్స్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆ వర్షాలు పడినప్పుడు ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్, ఆ కెనాల్స్ వైపు నుండి వాటర్ డైవర్ట్ చేసి ఈ లేక్స్ దగ్గర స్టోరేజ్ చేయడం కోసం మెయిన్గా ఈ లేకులను అయితే కడుతున్నారు. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 6 లేక్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి 0.01 TMC కెపాసిటీతో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ Lake కి సంబంధించిన పిక్చర్ మీరు మొత్తం చూడొచ్చు, డ్రోన్ వ్యూ ఎలా ఉందో. అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ ఉంది. ప్రెసెంట్ ఈ వాటర్ మొత్తం డీవాటర్ అయితే చేసి ఈ Lake కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. దీన్ని ఏంటంటే MVR అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ లేకే కాకుండా నీరుకొండ దగ్గర లేకు, ఇంకా మొత్తం 6 లేకులకి సంబంధించిన పనులు చేస్తారు. ఇంకా ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెనాల్స్ ని కూడా విస్తరించాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ఆ కెనాల్స్ ని కూడా విస్తరిస్తారు. దాంట్లో ఏంటంటే ప్రెసెంట్ ఉన్న కెనాల్స్ ని కొండవీటి వాగుని 12,500 క్యూసెక్కుల కెపాసిటీతో విస్తరిస్తారు. అలాగే ఇంకా ఆ బకింగ్హామ్ కెనాల్ని ఏమో 5,650 క్యూసెక్కుల కెపాసిటీతో నిర్మిస్తున్నారు. అలాగే ఏంటంటే గ్రావిటీ కెనాల్ని 4,000 క్యూసెక్కుల కెపాసిటీతో అయితే విస్తరిస్తారు. అంటే ఈ కాలువలన్నింటినీ పెంచి ఇలా రిజర్వాయర్స్ అయితే కడతారు. ఇలా రిజర్వాయర్స్ మొత్తం 6 చోట్ల అయితే వస్తాయి. Amaravati క్యాపిటల్ రీజియన్లో 5 ఉంటాయి. అంటే సీడ్ క్యాపిటల్ ఏరియాలో 5 ఉంటాయి. క్యాపిటల్ ఏరియా దాటిన తర్వాత ఒక రిజర్వాయర్ అయితే ఉండిద్ది. అది వచ్చేసి లామ్ దగ్గర అయితే కడుతున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ ఏదైతే ఉందో ఆ గ్రావిటీ కెనాల్ మొత్తం 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. ఆ గ్రావిటీ కెనాల్లో ఉన్న వాటిని లామ్ దగ్గర ఒక రిజర్వాయర్ వైపు అయితే డైవర్ట్ చేస్తారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ నీరుకొండ దగ్గర ఒక రిజర్వాయర్ అని చెప్పా కదా, అదంతా చూడొచ్చు. ఇదంతా డైవర్ట్ చేసే ప్రాంతం మొత్తం, ఇదంతా కెనాల్ అయితే నిర్మిస్తారు.
అలాగే ఈ సెంట్రల్ పార్క్లో ఈ Lake అవి కూడా ఏంటంటే బోటింగ్ కానీ అవి కూడా డెవలప్ చేస్తారు. ఆ బోటింగ్ డెవలప్ చేస్తారు. ప్లస్ ఏంటంటే దీన్ని టూరిజం పర్పస్లో యూస్ చేస్తారు ఈ లేకుల్ని. అలాగే ట్రాన్స్పోర్టేషన్ పరంగా యూస్ చేస్తారు. అలాగే వర్షాలు పడినప్పుడు వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఈ లేకుల వైపు డైవర్ట్ చేస్తారు. ఇదంతా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ వైపు వాటర్ని డైవర్ట్ చేసిన తర్వాత ఈ రిజర్వాయర్ ఫుల్ అయిన తర్వాత ఈ వాటర్ని ఏంటంటే నేను ఇందాక చూపించిన నీరుకొండ ఏదైతే ఉందో నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్ వైపు డైవర్ట్ చేస్తారు. ఇది 0.01 TMC capacity అయితే ఆ నీరుకొండ దగ్గర కడుతున్న రిజర్వాయర్ వచ్చేసి 0.4 TMC capacity అనమాట. ప్రస్తుతానికి కడుతున్న రిజర్వాయర్స్ అన్నిటిలో ఎక్కువ కెపాసిటీతో కడుతున్న రిజర్వాయర్ అది నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయరే. ఈ మొత్తం 300 ఎకరాల పార్క్లో మధ్యలో అయితే రిజర్వాయర్ ఉండిద్ది. చాలా మంచిగా అయితే ప్లాన్ చేస్తున్నారు మొత్తం రిజర్వాయర్ని. మీరు ఎక్కడ మొత్తం చూడొచ్చు. ఈ రిజర్వాయర్ ఏంటంటే వైకుంఠపురం దగ్గర 0.3 TMCతో ఒక రిజర్వాయర్ అయితే వచ్చింది. అక్కడ నుండి ఈ కెనాల్స్ ద్వారా వాటర్ని డైవర్ట్ చేసుకుంటూ ఈ శాఖమూరు దగ్గరికి అయితే డైవర్ట్ చేస్తారు. ఆ శాఖమూరు దగ్గర ఈ 0.01 TMC reservoir కడుతున్నారు. దీని తర్వాత మళ్ళీ డైవర్ట్ చేసి ఆ నీరుకొండ దగ్గర అయితే రిజర్వాయర్ కడుతున్నారు. ఆ రిజర్వాయర్ వచ్చేసి 0.4 TMC capacity అయితే ఉండిద్ది. ఆ రిజర్వాయర్ కూడా ఫుల్ అయిపోతే ఆ రిజర్వాయర్ నుండి కొండవీటి వాగు ద్వారా ఆ రిజర్వాయర్ నుండి మళ్ళీ డైవర్ట్ చేసి వేరే ప్రాంతం అంటే ఇక్కడ నుండి కృష్ణాయపాలెం దగ్గర అయితే డైవర్ట్ చేస్తారు. ఆ కృష్ణాయపాలెం దగ్గర కూడా 0.1 TMCతో ఒక రిజర్వాయర్ అయితే కడుతున్నారు. ఇంకా అది కూడా ఫుల్ అయితే అక్కడ నుండి మళ్ళీ డైవర్ట్ చేసి ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఈ వాటర్ మొత్తం లిఫ్ట్ చేసి ప్రకాశం బ్యారేజ్లో అయితే ఎత్తిపోస్తారు. ఎత్తిపోసిన వాటర్ ఏంటంటే వాటర్ ప్రకాశం బ్యారేజ్లో ఎక్కడ ఎక్కువ అయితే ఆ వాటర్ని ఏంటంటే గేట్లు తీసి ఆ ప్రకాశం బ్యారేజ్ గేట్లు తీసి ఇంకా సముద్రంలోకి అయితే విడుదల చేస్తారు. ప్రెసెంట్ ఇక్కడ ఏంటంటే డీవాటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం. ఈ MVR అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు 1585 కోట్ల రూపాయలతో ఈ రిజర్వాయర్స్ని కానీ ఈ మూడు కాలువలు కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్ ఈ మూడు కెనాల్స్ని కూడా డెవలప్ చేయబోతున్నారు. ఈ మూడు కెనాల్స్ కూడా ఏంటంటే ఒక్కొక్క కెనాల్ డిస్టెన్స్ అంటే కొండవీటి వాగు కానీ ఇంకా పాలవాగు ఇంకా గ్రావిటీ కెనాల్ వచ్చేసి 8 కిలోమీటర్ల లాంగ్తో అయితే ఉండిద్ది. అది వచ్చేసి వైకుంఠపురం దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యిద్ది. అలాగే ఈ కొండవీటి వాగు వచ్చేసి అనంతవరం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఉండవల్లి వరకు అయితే ఉండిద్ది. 23.6 కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. అలాగే పాలవాగు వచ్చేసి దొండపాడు నుండి స్టార్ట్ అయ్యి కృష్ణాయపాలెం వరకు 16.7 కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. ఈ కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ రెండు వాగులు డైరెక్ట్గా వెళ్ళి కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లో అయితే కలుస్తాయి. ఇది ఈ దొండపాడు దగ్గర నుండి స్టార్ట్ అయ్యే పాలవాగు అలా డైవర్ట్ అయ్యి మందడం, ఇంకా మార్కాపురం, ఇంకా వెలగపూడి వైపుగా అలాగ వచ్చి కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లు అయితే కలిసిద్ది. ఇది కూడా ఏంటంటే ఇక్కడ కడుతున్న శాఖమూరు దగ్గర కడుతున్న రిజర్వాయర్ దగ్గర ఫుల్ అయితే వాటర్ శాఖమూరు దగ్గర నుండి నీరుకొండకి అయితే డైవర్ట్ చేస్తారు. నీరుకొండ దగ్గర నుండి మళ్ళీ ఆ కొండవీటి వాగు ద్వారా ఈ కృష్ణాయపాలెం దగ్గరికి అయితే డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ వాటర్ కూడా వచ్చి కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లో అయితే కలిసిద్ది. ఈ రెండు కలిసిన తర్వాత ఆ రిజర్వాయర్ ఫుల్ అయిన తర్వాత ఆ వాటర్ని ఈ ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఎత్తి అయితే పోస్తారు. ఇంకా నేను సేకరించిన సమాచారం ప్రకారం ఉండవల్లి దగ్గరే ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కట్టాలని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దానికి సంబంధించిన పనులు కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. అది కూడా స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయితే ఏంటంటే ఫ్యూచర్లో Amaravati లో వాటర్ మొత్తం అంటే వర్షాలు పడినా వాటర్ మొత్తం స్టోరేజ్ చేసుకోవడానికి యూజ్ అయ్యిద్ది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అంటే బోట్లు అవన్నీ తిరిగి ట్రాన్స్పోర్టేషన్ పరంగా యూజ్ అయ్యిద్ది. అలాగే ఏంటంటే దీన్ని టూరిజం పర్పస్గా కూడా ఈ కెనాల్స్ని కానీ ఈ లేకుల్ని కూడా బాగా ఉపయోగించుకోవచ్చు. దాని పర్పస్లోని ఈ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ కెనాల్స్కి ఈ లేకులకి బాగా ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ ఉన్న లేకును కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ రెండు ట్రాక్టర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ట్రాక్టర్స్ ద్వారా ఈ వాటర్ని అయితే ఎత్తి అటువైపు డివాటరింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా 5 ట్రాక్టర్స్ అయితే రావాల్సి ఉందన్నారు. అంటే ఇంకో 1 అవర్ 2 అవర్స్లో ఆ ట్రాక్టర్స్ కూడా వస్తాయని చెప్పారు. నేను దీని గురించి ఇంకా రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. డివాటరింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు. కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించిన మెయిన్ వర్క్స్ ఏంటంటే ఈ Lake మొత్తం 50 ఎకరాల లేక్లో సైడ్ మొత్తం కాంక్రీట్ వర్క్స్ అయితే చేయాలి. ఆ కాంక్రీట్ వర్క్స్ చేసిన తర్వాత ఇంకా మధ్యలో ఉన్న Lake ఏరియాని కూడా ఈ కాంక్రీట్తో ఏదో వర్క్ అయితే చేస్తారు. వర్క్ చేసిన తర్వాత ఇదేంటంటే వాటర్ అంతా స్టోరేజ్ అవ్వడానికి బాగా యూస్ఫుల్ అయితే అయ్యిద్ది. ఇక్కడ లేఅవుట్ రూట్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి 25 మీటర్ల రోడ్ అనమాట. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ లో మధ్యలో Lake అయితే ఈ రోడ్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి మీరు ఈ విట్ యూనివర్సిటీ కూడా చూడొచ్చు. అదంతా 200 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది విట్ యూనివర్సిటీ. ఇదంతా క్యాపిటల్ ఏరియా మొత్తం. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉండిద్ది మొత్తం. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఏంటంటే E2 road దగ్గర నుండి స్టార్ట్ అయ్యిద్ది. అంటే రాయపూడి ఇంకా లింగాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ నీరుకొండ దగ్గరతో అయితే ఎండ్ అయిపోయింది మొత్తం. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా దాదాపు 1560 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. అంటే రెండు రోడ్ల మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. ఈ N11 N12 రోడ్ల మధ్యలో అయితే వచ్చింది మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. అలాగే ఈ Lake మొత్తం చూడండి, ఒక హార్ట్ షేప్ లో ఉండిద్ది Lake కూడా. ఈ Lake ని అటువైపు నుండి ఒక కెనాల్ వచ్చి కనెక్ట్ అయ్యిద్ది, అలాగే ఇటు నుండి ఒక కెనాల్ కూడా వచ్చి కనెక్ట్ అయ్యిద్ది. ఫ్యూచర్లో ఏంటంటే Amaravati లో ఈ అసెంబ్లీకి బాగా ప్రయారిటీ ఇచ్చారు. అసెంబ్లీ దాదాపు 103 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. అసెంబ్లీ కూడా ఏంటంటే పైన అంతా టవర్ ఉండిద్ది, కింద మొత్తం వాటర్ అయితే ఫ్లో అయిద్ది కిందంతా. అదంతా పాలవాగు అనమాట. ఆ పాలవాగు అలాగే డైవర్ట్ అయిద్ది. అసెంబ్లీ దగ్గర మొత్తం డౌన్లో అంతా పాలవాగు వచ్చిద్ది. అక్కడ నుండి డైవర్ట్ చేసి మందడం ఇంకా వెలగపూడి ఇంకా వెలగపూడి వైపు నుండి డైవర్ట్ అయ్యి కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లో కలుపుతారు. ఈ వాటర్ని ఏంటంటే ఇంకా నీరుకొండ దగ్గర నుండి డైవర్ట్ అయ్యి కృష్ణాయపాలెం దగ్గర అయితే కలుపుతారు. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు ప్రజెంట్ ఎలా ఉందో. అలాగే ఏంటంటే ఈ సెంట్రల్ పార్క్ మొత్తం 300 ఎకరాలు అని చెప్పా కదా, దీంట్లో ఏంటంటే ఏడిసి వాళ్ళు డెవలప్ చేయాల్సింది వచ్చేసి పుష్కర్ అంటే ఫ్లవర్ గార్డెన్ని డెవలప్ చేస్తారు. అలాగే క్రాఫ్ట్ బజార్ని డెవలప్ చేస్తారు. ఇంకా మ్యూజికల్ ఫౌంటైన్, ఇంకా లేజర్ షోని అయితే డెవలప్ చేస్తారు. ఆ మ్యూజికల్ ఫౌంటైన్, లేజర్ షోకి సంబంధించిన 4.47 ఎకరాల్లో గతంలోనే సమ్ కాంక్రీట్ వర్క్స్ అయితే చేశారు. అది కూడా నేను ఇందాక వీడియోలో అయితే చూపించాను. అలాగే ఇంకా మిగిలిన వచ్చేసి పీపీపీ మోడ్లో అయితే డెవలప్ చేస్తారు. ఆ పీపీపీ మోడ్లో డెవలప్ చేసే వచ్చేసి వెల్డర్నెస్ పార్క్, 20 ఎకరాల వెల్డర్నెస్ పార్క్ డెవలప్ చేస్తారు. అది అంతకుముందు వీడియో కూడా నేను చేశాను వెల్డర్నెస్ పార్క్కి సంబంధించి. ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉండిద్ది, వెళ్ళి చూడండి. ఇంకా అమ్యూజ్మెంట్ ఎంటర్టైన్మెంట్ పార్క్, ఇంకా చిల్డ్రన్స్ అడ్వెంచర్ పార్క్ అని, అండ్ ఈకో రిసార్ట్ అని, బోటింగ్స్ అని, ఇంకా స్పోర్ట్స్ రీక్రియేటింగ్ క్లబ్ అని, 3 స్టార్ రిసార్ట్స్, ఇంకా టాయ్ ట్రైన్, ఇంకా రోజ్ గార్డెను, ఇవన్నీ ఉంటాయి మొత్తం ఈ పార్క్లో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీటికి సంబంధించిన నేను ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.